ఎన్టీఆర్ ఇంటిని చుట్టుముట్టారట పోలీసులు. రంగంలోకి దిగారు చంద్రబాబు. జూనియర్ ఎన్టీఆర్ ఇంటిని పోలీసులు చుట్టుముట్టినట్టుగా అయితే తెలుస్తోంది. ఈ విషయం తెలిసి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ లో ఉన్నట్టుగా సమాచారం. సో జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి పోలీసులు భారీ సంఖ్యలో రావడంతో చంద్రబాబు వచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. ఇటీవల ఎన్టీఆర్ ఇల్లు భూ వివాదంలో చిక్కుకున్న సంగతి తెలిసిందే. ఈ భూ వివాదానికి సంబంధించిన విషయంలో మరి చాలా మంది ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సో జూనియర్ ఎన్టీఆర్ మరి ఆల్రెడీ ఒక భూమిని కొనుగోలు చేసి వాటికి సంబంధించిన అన్ని రకాల ఇబ్బందులని క్లియర్ చేసుకున్నారు. కాకపోతే వాటికి సంబంధించిన విషయం తెలుసుకొని అందరూ ఎంతగానో షాక్లో ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా వైరల్ అవుతోంది. ఏది ఏమైనా అన్నదమ్ములు అందరూ కలిసి కలిసిమెలిసి ఉంటారనుకుంటే ఇప్పుడు జరుగుతున్న ఈ విషయం మాత్రం ప్రేక్షకులకి నిజంగా చాలా షాక్గా ఉంది. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడూ కూడా మరి తెలుగుదేశం పార్టీ కోసం వస్తారని అనుకున్నారు. కానీ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి రాకపోవడంతో అందరూ ఆయనదే తప్పనట్టు నిందించారు. అయితే తన పాటికి తను తన జీవితాన్ని మాత్రం తన సినిమాలు అలాగే తన ఫ్యామిలీ అంటూ ఉంటే ఇప్పుడు తాజాగా జూనియర్ ఎన్టీఆర్ ఒక ల్యాండ్ కొనుగోలు చేస్తే ఆ ల్యాండ్ పై ఆల్రెడీ లోన్లున్నాయని, ఆ భూమి తమదేనంటూ బ్యాంకులు రావడం, తర్వాత ఎన్టీఆర్ పోలీసులకు కంప్లైంట్ చేయడం ఇదంతా రచ్చగా మారింది. అయితే ఈ విషయంలో జూనియర్ ఎన్టీఆర్కి సహాయంగా ఉండడానికి స్వయంగా నారా చంద్రబాబు నాయుడు రంగంలోకి దిగారు. అసలే చంద్రబాబు నాయుడు ఈరోజు వేరే లెవెల్లో అయితే ఉన్నారు. చంద్రబాబు నాయుడు తాజాగా అయితే మరి ఏపీకి సీఎం కావడానికి సిద్ధంగా ఉన్నారంటూ ప్రచారం జరుగుతోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం తెలుసుకుని అందరూ ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తూ సో నారా చంద్రబాబు నాయుడు ఎట్టకేలకు ఎన్టీఆర్కి సపోర్ట్ చేయడం సూపర్ అంటున్నారు.